హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి స్థలానికి అయితే వెళ్ళాలి, ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఎస్, అదే మన mukunda jewellers khammam. ఎందుకంటాను అంటారా, ముకుందాలో ఏ స్టార్ట్ అవుతుంది?
Two to twelve percent.
Making charges Yes.
Zero.
So అందుకని చెప్పేసి హ్యాపీగా మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా మేకింగ్ చార్జెస్ జీరో అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మంచి స్కీమ్స్ ఉన్నాయి. వెయ్యి రూపాయల నుంచే స్టార్ట్ చేసే స్కీమ్స్ ఉన్నాయి. అండ్ అలాగే మన మన వీళ్ళ దగ్గర ఉన్న ఇంకా స్పెషాలిటీస్ ఏంటి అంటే మేకింగ్ చార్జెస్ జీరో, అలాగే టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ ఆన్లైన్ లో కూడా మీరు బంగారాన్ని మీ ఇంటికి రప్పించుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వాళ్ళకి ఇప్పుడు మీరు ఏదైనా వీడియోలో చూసిన నచ్చిన ఐటమ్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ అని తీసేసుకొని దాన్ని వాట్సాప్ నెంబర్ని పంపించేసి దాని ద్వారా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు ఇంటికి తెప్పించుకోవచ్చు, లేదా షోరూమ్ విజిట్ చేయొచ్చు. మన షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam Wyra road లో ఉందన్నమాట. సో ఈ రోజు కూడా మంచి లైట్ వెయిట్ లో మంచి నెక్లెస్ మీకు చూపించబోతున్నాం, చూద్దాం. హలో అమ్మా, ఎలా ఉంటారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో హ్యాపీగా ఉంది. సో మంచి ఐటమ్స్ మేము చూపిస్తామని నమ్మకంతో వస్తున్నాము, చూపించేసి అందరికి మన వాళ్ళందరికీ సూపర్ గా నచ్చాలి. ఓకే, సో ఫస్ట్ ఏం నుంచి మనం యోరిష్ బాగుంది బాగుంది కదా. ఒకసారి దీన్ని చూడండి, దగ్గర నుంచి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అసలు హైలైట్ ఏంటంటే కోరాస్ వచ్చేదాన్ని, ఆ పగడాలు విత్ కోరాస్ వచ్చాయి కదా, కోరాస్ అండి.
హ్మ్. పగడాలు. అవును. అవును సార్.
అది చాలా ట్రెండింగ్ గా ఉంటాయి కదా, దీని గురించి చెప్పండి మీరు.
అవును. ట్రెడిషనల్‌గా ఇది దీని వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్‌లో వస్తుంది సార్. నక్షి ప్యాటర్న్‌లో వస్తుంది.
ఓకే,
మనకి ఆహ్, పైన వచ్చేసి అమ్మవారు అనేది హైలైట్ అవుతుంది.
ఓకే,
ఇలా పైన. ఇది పైకి వచ్చేసి మనకి ముత్యాలు విత్ ఎమరాల్డ్ కాంబినేషన్‌లో వస్తుంది. కింద వచ్చేసి మనకి పగడాలు హైలైట్ అవుతుంది.
హైలైట్. ఎన్ని ఎన్ని నెట్ వెయిట్ ఎంత ఉందండి?
నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది sir.
Forty eight grams అండి.
Forty eight.
నాలుగు తులాల మీద ఎనిమిది గ్రాములు ఎక్కువ అండి. సో చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
అవును.
ఇందులో లాస్ట్ ఏదైనా అయితే మా సంగీత గారితో ఒకసారి చూద్దాం. లాస్ట్ ఫైనల్ ఏం సెలెక్ట్ చేశాను అనేది మీరు వెయిట్ చూడండి. సో సూపర్ గా ఉంది కదా, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ చాలా thanks అండి, ఈ వీడియో చూసి చాలా మంది వస్తున్నారు, వెరీ హ్యాపీ. సో తప్పకుండా ఎవరైనా సరే నేను కూడా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను, డెఫినెట్గా కలుస్తాను.
ఇది వచ్చేసి వితౌట్ పెండెంట్ టైప్ వస్తుంది సార్.
ఇది ఎంత కూడా గ్రాండ్ లుక్ ఉంది, బ్లాక్
అవును. ఆ! యాంటిక్‌లో వస్తుంది.
antique connection.
యాంటిక్‌లో వస్తుంది. పైన వచ్చేసి అమ్మవారు అనేది హైలైట్ అవుతుంది. ఆల్టర్నేటివ్ వస్తదనమాట.
Okay
అంటే emerald stone with emerald bead కాంబినేషన్‌లో వస్తదనమాట.
ఓకే నెట్ వెయిట్ ఎంత ఉంది?
నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ నైన్ గ్రామ్స్ వస్తుంది sir.
Forty nine grams.
Forty nine grams.
Beautiful ఉంది.
కింద ఎమరాల్డ్ బీడ్స్ కూడా మనకి ఆల్టర్నేటివ్ ఇచ్చారు. ఎమరాల్డ్ ఒకటి, గోల్డ్ ఒకటి గోల్డ్ అంటే అట్లా ఆల్టర్నేటివ్ ఇచ్చేసారు అనమాట. మొత్తం సీజెడ్ పైన.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ ఇది
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ ప్లెయిన్ టైప్ వస్తుంది.
ఓకే, దీన్ని దీన్ని Italian design, దీన్ని ఏమంటారు?
దీని Italian pattern వస్తుంది.
Italian pattern అంటారు కదా. లైట్ వెయిట్ లోనే ఉంటాయి అనుకుంటా, పర్లేదు.
అవును సార్, లైట్ వెయిట్లోనే వస్తాయి. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లోనే వస్తుంది.
హారం లాగా ఉంది, నెక్లెస్ లాగా ఉంది. మినీ
మినీ హారం వస్తుంది సార్, త్రీ బై ఫోర్త్ వస్తుంది లెంత్ కూడా మనకి.
ఎంత నెట్ వెయిట్ ఎంత?
Twenty
Twenty twenty eight twenty eight grams అంటండి.
twenty eight.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next.
ఇది మనకి పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది. పచ్చి వర్క్ విత్ యాంటిక్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి రూబీ బీడ్స్ వస్తాయి అనమాట.
ఓకే, అమ్మవారు కూడా బయటికి ఇలా వచ్చింది.
రూబీ బీడ్స్ పైన వచ్చేసి మనకి సీజెడ్ రూబీ ఎమరాల్డ్ అనేది ఆల్టర్నేటివ్ వస్తుంది.
అసలు అమ్మవారిని కూడా
ఇక్కడ వచ్చేసి మనకి కాసు టైప్ వస్తుంది అనమాట.
ఉమ్, అవును, అమ్మవారిని కూడా చాలా డీటెయిల్ గా ఇచ్చారు.
లక్ష్మీ అమ్మవారు కింద చాలా నీట్గా ఉంటుంది సార్ వర్క్.
హ్యాండ్ కానీ అన్ని త్రీ డి లాగా ఇచ్చారు.
Three D three D
effect లాగా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఎంత నెట్ వెయిట్ ఇది?
ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది.
Forty eight grams. నచ్చితే screen shot. Okay, next. Bridal collection
దీని వెయిట్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది Sir.
forty four. దీనికంటే తక్కువలోనే ఉంది.
ఫార్టీ అవును, దీనికంటే తక్కువ లైట్
చూడటానికి ఎంత గ్రాండ్ గా ఉంది.
ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నింటిలో ఇది చాలా గ్రాండ్ గా
వెయిట్లోనే
ఆ, ఆ,
కనిపిస్తుంది.
హెవీగా ఉంటుంది లుక్ కూడా.
అవును. So forty eight forty four grams ఎంత అండి, చూసుకోండి. మంచి నక్ష ఉమ్, అవును, చాలా బాగుంది.
రూబీ ఎమరాల్డ్ కింద వచ్చేసి రూబీ బీట్ హ్యాంగింగ్.
సూపర్. నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి నక్షి ప్యాటర్న్లో వస్తుంది.
నక్షి ఎంత బాగుందో చూడండి.
నక్షి నక్షిలో వస్తే ఫిఫ్టీ టూ గ్రామ్స్ వస్తుంది sir net weight.
Fifty two grams అయినా అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉంది.
Fifty two grams వస్తుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్, ఇవి చాలా బాగా ట్రెండ్ నడుస్తుంది.
Temple jewellery.
పైన వచ్చేసి కలశం టైపు, కింద పీకాక్ కానీ పీకాక్ వచ్చేసి డిజైన్ డిజైన్ ఇచ్చేది.
యా, చాలా బాగా నడుస్తుంది నక్షిలో. ఉమ్, ఉమ్.
మిడిల్ వచ్చేసి అమ్మవారు అనేది చాలా హైలైట్ అవుతుంది.
హైలైట్. చాలా బాగుందని స్క్రీన్ షాట్ తీసుకున్నందుకు నచ్చితే. సో ఎప్పుడైతే ఇది ఒకసారి పెట్టి చూద్దామా? ఇది అది పెడదాం, అది పెడదాం, అదొకసారి పెట్టి చూద్దాం ఎలా ఉంది చూద్దాం. ఒకసారి మన సంగీత గారికి ఎలా ఉంది పెట్టి చూద్దాం. ఒకసారి చూడండి. ఆ, చూద్దాం. రైట్. వావ్, ఒకసారి ఎంత బాగుందో, చాలా చాలా గ్రాండ్ గా ఉంది. సో ఇలాంటి బోల్డ్ అండ్ ఐటమ్స్ అయితే మన ముకుందా జ్యువెలర్స్ లో ఉంటాయండి. అది కూడా మన బడ్జెట్ లో చాలా అద్భుతంగా ఇస్తారనమాట. అండ్ అలాగే మనకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు. సో ఇప్పుడు మీరు చూసిన వాటిలో ఏది మీకు బెస్ట్ గా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ఏ ఐటమ్ ని చూడాలనుకుంటున్నారు ముకుందా జ్యువెలర్స్ నుంచి, అది కూడా కామెంట్ బాక్స్ లో అయితే పెట్టండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అందరూ చూస్తున్నాం mukunda jewellers khammam Mukunda jewellers Kothapeta యొక్క ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.